ఏంలా ఏం కూర్చోబెట్టిర్రు? ఇట్లయితే నేను ఇంకోసారి రాను మీ ప్రోగ్రామ్కి, చెప్తున్నా చూడు.
ఎందుకు నేనంటే భయమవుతుందా కోమటిరెడ్డి నీకు?
శతకోటి లింగాలలో బోర్లింగం ఒకటి అన్నట్లు నిన్ను చూస్తే నాకెందుకు భయం?
నోరు మంచిదైతే ఊరు మంచిదైతుంది. జర మంచిగా మాట్లాడు నేర్చుకో కోమటిరెడ్డి.
నువ్వు నీ అయ్యా నీ బావ మంచిగా మాట్లాడతారు కదా.
అదైతే నూటికి నూరు పాలు నిజం, మేం మంచిగానే మాట్లాడతాం.
నిన్న మొత్తం అసెంబ్లీలో రౌడీజం చూపిస్తున్నారు. ఆ కౌశిక్ రెడ్డి మీ హరీష్ రావులు అస్సలు ఆగుతలేరుగా.
మీరు అడ్డమైన మాటలు మాట్లాడుతుంటే ఎందుకు ఆగుతారు? కష్టపడి మేము తెలంగాణని సాధించుకుంటే గద్దలాగొచ్చి ఎత్తుకపోతిరి.
అది ప్రజా తీర్పు, మీకు ఇంకా డైజెస్ట్ అయితలేదు. ఎందుకు వస్తలేడు మీ అయ్యా అసెంబ్లీకి? రమ్మని చెప్పు, తాడో పేడో అరుచుకుంటాం.
మీరు మాకే భయపడుతున్నారు, మళ్ళా మా అయ్య దాకెందుకు చెప్పు?
ఎవరు భయపడుతున్నారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అందుకని ఆ ఫామ్ హౌస్కి వెళ్ళి బయటికి వెళ్తలేడు.
పిచ్చి కోమటిరెడ్డి, సింహం ఒక అడుగు వెనక్కి వేస్తే పది అడుగులు ముందుకు వస్తుందని అర్థం. అప్పుడే అయిపోలేదు, పిక్చర్ అభి బాకీ హే.
సింహం కాదు, మూలిగే నక్క మీ అయ్యా.
మూలిగే నక్కను మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతోని మూడు చెరువుల నీళ్లు దాపిస్తాడో మీకే ముందు ముందు తెలుస్తుంది Komatireddy. In front there is a crocodile festival.
ఇప్పుడు వచ్చేది క్రొకడైల్ ఫెస్టివల్ కాదు, క్రిస్మస్ ఫెస్టివల్. ఏం తెలియదు, ఎందుకు వస్తారా మీరు? అది ఎందుకు వస్తారని అడుగుతున్నా.
అగో గిట్లున్నది నీ తెలివి. నేనన్నది ముందుంది మీకు ముసళ్ళ పండగ అని.
ఆ ఏదో ఒక పండుగ లేవా, నాకు మస్తు పనులు ఉన్నాయి, ముచ్చటేందో చెప్పు.
మాకు మాత్రం పని పాట లేదనుకున్నావా?
లేవు కాబట్టే వచ్చి నాతోనే మాట్లాడుతున్నావు.
అధికారం ఉంది కదా అని మరీ ఇంత అహంకారం పనికిరాదు బ్రదర్.
మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇంతకంటే అహంకారం ఎక్కువ చూపెట్టిర్రు, మర్చిపోయినావా ktr?
మేము అప్పుడు చూపించినామని ఇప్పుడు మీరు చూపెడుతున్నాం అంటున్నావు చూడు, ఆడనే అర్థమైంది నువ్వేంది అని.
ఏమర్థమైందా నీకు? ఏమర్థమైందని అసలు ఏమర్థమైందని?
మీరు ప్రజల గురించి కాదు, మా మీద పగతోని ఈ రాష్ట్రాన్ని ఏలుతున్నారు.
తగలేదు ఏం లేదు, పో పోవే.
ఇవే తగ్గించుకుంటే మంచిది కోమటిరెడ్డి అన్నా.
అసలు తగ్గేదేలే, నేను మంత్రిని, మేము అధికారంలో ఉన్నాం.
తగ్గుతారు తగ్గుతారు, అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది కదా.
ఈ నాలుగేళ్ళే కాదు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మళ్ళా మా చేయి పార్టీని అధికారంలోకి వస్తుంది, చూస్తుండు.
పగటి కలలు కనక కోమటిరెడ్డి అన్న, పాతాళంలో కొట్టుకపోతారు జర పైలం.
అయిపోయి.